హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మామిడికాయ చట్నీ చేస్తున్నాను. ఈ సీజన్ వస్తే చాలు ఫ్రెండ్స్, తప్పకుండా మామిడికాయ చట్నీ అయితే మేము చేస్తాము ఇంట్లో. అప్పుడు వీడియో తీయడం కుదరలేదు, అందుకని ఇప్పుడైతే ఖచ్చితంగా వీడియో తీసి చూపిద్దామనేసి రికార్డ్ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి మామిడికాయలని నీళ్ళలో వేసి బాగా నానబెట్టాలి ఫ్రెండ్స్. ఒక గంట సేపు అయినా నానబెట్టాలి. నానబెట్టిన వీడియో అయితే తీయడం కుదరలేదు. ఒక గంట సేపు నానినాక అవి తీసి ఒక క్లాత్ తీసుకొని తుడచండి. వాటర్ అయితే కొద్దిగా కూడా ఉండకూడదు, లేకపోతే చట్నీ పాడవుతుంది. మొత్తం క్లీన్ చేసి నేను కట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా అన్ని మామిడికాయలు కట్ చేసుకోండి. మామిడికాయ కట్ చేసేటప్పుడు ఒకసారి చూసుకోండి అవి పుల్లగా ఉన్నాయో లేవో అనేసి. ఎందుకంటే నేను కట్ చేసేటప్పుడు చూడండి ఒకటి ఎట్లా వచ్చిందో, తీయగా ఉంది చూడండి. ఇది కలరే అసలు ఎర్రగా ఉంది, అందుకనేసి నేను పక్కన పెట్టేసిన. తిని చూసిన చాలా తీయగా ఉంది. అది వేసి మళ్ళీ మామిడికాయ పాడవుతుంది కదా అనేసి నేను పక్కన పెట్టేసిన. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మామిడికాయని తిని చూడాల్సిన అవసరం లేదు, చూస్తేనే కనిపిస్తుంది. ఆ కలరే వేరేగా ఉంటుంది, అది తీయగా ఉంటే. కట్ చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి, దీన్ని కూడా వేస్ట్ అయితే చేయను, చట్నీ అయితే చేసుకోవచ్చు దాంట్లో నుంచి కూడా. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేస్తున్నా. ఉప్పు అయితే ముందే వేసేసిన, ఆ స్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు కారం వేస్తున్నా. పావు కేజీ ప్యాకెట్ అయితే తెచ్చిన దాంట్లో సగం అయితే పట్టింది ఫ్రెండ్స్. మీరు కూడా కారం చూసుకొని వేసుకోండి, ఎక్కువైతేనే టేస్ట్గా ఉంటుంది. బాగా కలుపుకోండి, మరి ఎక్కువ అయితే కలపొద్దు, మళ్ళీ మెత్తగా అయిపోతాయి అవి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసి అలానే వెళ్ళిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మసాలా వేసి ఒక మూడు రోజుల దాకా అలానే పెట్టేయండి ఫ్రెండ్స్. మూడు రోజుల తర్వాత మళ్ళీ మధ్యలో కలుపుతూ ఉండండి. రోజుకి ఒకసారి అయినా కలపండి, లేకపోతే బూజు వచ్చేస్తుంది మొత్తం. మూడు రోజుల తర్వాత వచ్చేసి తెల్లగడ్డలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి నాలుగైదులు తీసుకొని మిక్సీ వేసుకోండి, పేస్ట్ మెత్తగా చేసుకోండి. మరి అంత మెత్తగా లేకపోయినా పర్లేదు, బాగుంటుంది, అట్లానే వేసుకోండి. ఇదిగోండి, ఇట్లా మెత్తగా కాకుండా కొంచెం ఇట్లానే చేసుకోండి, టేస్ట్ అయితే బాగా వస్తుంది, స్మెల్ బాగుంటుంది దాంట్లోకి.
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసి అలానే వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. పేస్ట్ దీంట్లో వేసి కలుపుకోండి. రెండు రోజుల దాకా అలానే పెట్టేసిన మధ్యలో కలుపుతూ ఉండండి.
రెండు రోజుల తర్వాత ఫ్రెండ్ తిరువాత పెట్టడానికి ఇవి ఫ్రై చేస్తున్నా. జీలకర్ర, ఆవాలు అవన్నీ ఫ్రై చేయాలా. అన్నీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోండి. ఇవి అయితే రెడీ అయిపోయినాయి. ఆవాలు ఫ్రై చేస్తున్నాం, అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం.
మెంతులు కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. జీలకర్ర ఆవాలు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా, ఆ ఫిఫ్టీ ఆ ఫిఫ్టీ. మెంతులు వచ్చేసి అంత తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నా, ఒక టెన్ గ్రామ్స్ తీసుకున్నా అంతే ఫ్రెండ్స్, ఎక్కువైతే తీసుకోలేదు. ఇవి చల్లారినాక బాగా మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఇదిగోండి వీడియోలో చూపించినట్టుగా బాగా మెత్తగా వేసుకోండి. తాలింపుకి అయితే పెట్టేసిన ఫ్రెండ్, ఒక కేజీ ఆయిల్ అయితే పడుతుంది. ఈ చట్నీకి వచ్చేసి పామ్ ఆయిల్ అయితే వాడకూడదు, బుడ్డపప్పుల నూనె అయితే వాడండి, లేకుంటే రిఫైండ్ ఆయిల్ వాడండి. బాగా వేడి అయినాక తెల్ల ఉల్లిగడ్డలు, కరివేపాకు ఈ రెండు వేయండి. బాగా ఫ్రై అయినాక బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయండి. బ్రౌన్ కలర్ వచ్చినాక మెంతుల పొడి అవి వేయండి. మేము ముందుగా మిక్సీలో వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మెంతుల పొడి, జీలకర్ర, ఆవాల పొడి, ఆ పొడి అయితే వేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, మీకు తెలుసా స్మెల్ వచ్చేస్తుంది దాంట్లో. అప్పుడే మీకు అర్థమైపోతుంది ఆ స్మెల్ని చూసి ఫ్రై అయిపోయినట్టు. స్టవ్ అయితే ముందే ఆఫ్ చేసేయండి. ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అయిపోయింది, అందుకనేసి నేను కొద్ది కొద్దిగా వేస్తున్నా, మీరు కూడా కొంచెం చూసుకుని వేసుకోండి. స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేసిన, చాలాసేపు అయింది ఫ్రెండ్స్. మీరు కూడా ముందుగానే ఆఫ్ చేసేయండి. ఒకవేళ అవి ఫ్రై కాకపోతే మళ్ళీ కూడా ఆన్ చేయొచ్చు. మళ్ళీ మీరు ఆఫ్ చేయకుండా అట్లానే పెట్టేస్తే మళ్ళీ అంతా మా మాడిపోతుంది అవన్నీ, అందుకని ఆఫ్ చేసేయండి తొందరగానే. ఇంకా బాగా కలుపుకోండి అవన్నీ. ఒక అర్ధ గంట పక్కన పెట్టేసిన, ఇదిగోండి బాగా చల్లారింది. మీరు కూడా చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఇవి హీట్గా ఉన్నప్పుడు వేయకూడదు, చల్లారినాకనే వేయాల్సింది. ఇప్పుడే దీన్ని బకెట్లో కలిపేస్తున్నా, అదిగోండి చట్నీలో కలిపేస్తున్నా. ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఇంకో చేత్తో కలుపుతున్నా, అందుకని రికార్డ్ సరిగ్గా లేదు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఈ మెంతులు ఇవన్నీ పేస్ట్ ఇవి కూడా దాంట్లోనే బాగా వేసుకొని కలుపుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసి అలానే వెళ్ళిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.